ఉన్న పలంగా ఎందుకు ఫోన్ చేసిందంట? ఏం పుట్టింటి పోయేమన్న ఆలోచన ఉందా? అబ్బా, పుట్టింటి పోయే ఆలోచన అయితే గినా భలే ఉంటుంది. అసలు ఎందుకు ఎక్కడి నుండి వచ్చిందో ఫోను, అసలు ఎందుకు ఫోన్ చేసిందంటావు? అర్థం కావట్లేదే. ఫస్ట్ ఊరికి పోతానంటే గినా భలే ఆనందంగా ఉంటుంది నాకు. దీన్ని ఎలాగైనా ఊరికి పంపించే ఫోన్ అయితే కానీ దేవుడా భలే ఉంటుందో ఏ స్వామి. ఎట్లయినా కానీ ఫస్ట్ దీన్ని కనుక్కొని కనుక్కుందాం ఎక్కడి నుండి వచ్చిందో ఫోను. ఫస్ట్ కనుక్కున్న తర్వాత దీని సంగతి ఏందో చేసుకుందాం. ఫస్ట్ తెలుసుకున్నాక ఒకవేళ ఊరి నుండి వస్తే మాత్రం నేనే ఊరికి సాగనంపిస్తాను దీనికి.
అమ్మయ్య, ఎలాగైనా సరే నేనే తీసుకుపోతా.
అబ్బా,
ఏమక్క బాగున్నారా? తాతకి
అడ్మిట్ చేసినాము, బాగుంది. ఎప్పుడు వస్తారు?
ఇప్పుడు వచ్చేస్తా లెక్క, మా ఆయన ఎక్కడో బయటకు పోయినాడు, ఆయన వచ్చేస్తాను వెంటనే వచ్చేస్తాను అక్క నేను.
రాండి రాండి, మీరు రాండి. అడ్మిట్ చేసినాము, మేలు రాండి.
ఆ సరే సరే అక్క. అమ్మయ్య వచ్చినావా? ఇక్కడ ఇంకా
చెప్పు.
అర్జెంట్ ఫోన్ వచ్చింది ఊరు నుంచి. మా తాత కిడ్నీలు ఏమో చెడిపోయినాయంట, హాస్పిటల్ అడ్మిషన్ చేసినారంట. నేను అర్జెంట్ గా ఊరి వాళ్ళ రెడీ చేస్తా నేను.
సరే. నా బాధ తెలుసుకొని నాకు మనశ్శాంతిని ప్రసాదించడానికి, నాకు స్వతంత్రం ఇవ్వటానికి రెండు రోజులే గడువిచ్చావా? పీసినారు దేవుడా. పర్లేదు, ఏమనుకో ఏమనుకోద్దు, ఎట్లయినా పర్లేదులే, ఎందుకంటే కనీసం రెండు రోజులైనా ఇచ్చావు. వాళ్ళ తాతని అడ్మిట్లోనే చేసావు, ఏదైనా మంచిదేలే, సరిపోయింది. దీన్ని ఆటోలో పంపిస్తే ఆటోనికి ఏదో ఒకటి చెప్పేసి రిటర్న్ వస్తుంది. మనమే కొద్దిగా ఓపిక చేసుకొని దీని మీద బస్సు ఎక్కించి, వద్దు వద్దు, దీన్ని బస్సులో ఎక్కించి టికెట్ ఇచ్చి ఊరికి సాగనంపిస్తే మనిషి ప్రశాంతంగా ఉంటుంది.
ఏమేమో సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు.
ఈ రెండు రోజులైనా కనీసం ప్రశాంతంగా ఉంటాయి, డామినేషన్ అన్నా ఉండదు.
చూస్తున్న అన్నయ్యలు మీకు కూడా అవకాశం వస్తుందిలేండి.
మీకు కూడా వస్తుంది ఏదో రోజు. ఓకేనా? బాయ్. నాకు వచ్చింది స్వతంత్రం, వదిలేసేస్తాను. బాయ్. ఏమండి రెడీ అవుతున్నారా?
ఏం నీకు అంత అర్జెంట్ అయిపోయింది నీకే?
కానీ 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 రెడీ కాండి. పర్లేదు పర్లేదు, ఉంటా. నీకేం తెలిసి నువ్వు పోతే ఎంత ప్రశాంతత ఉంటుంది అనేది. అమ్మా
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఏందో గంగుతున్నావే?
ఏం లేదు, మీ ఇష్టం మీ ఇష్టం, ఉంటా, వెయిట్ చెప్తాలేండి. ఆటో వద్దులే, నేనే డ్రాప్ చేసేస్తాను. అమ్మ జీవితం.
రెడీ.
ఏం అట్లే ఉన్నావు?
మళ్ళీ ఏం నేనేమి పెళ్ళికి పేరెంట్ అని పోతాను అనుకోండి, నేను చూస్తాను హాస్పిటల్ పోతాను. ఇంకెట్లుంటా, ఇంక జడ వేసుకున్నాను ఇంక చాలు కానీ.
అమ్మ జీవిత రా ఎత్తోడు ఎవరితో అవ్వా పెట్టత్తా. కొక్కో అరే మీ తాత ఏడుతాను నీకోసం, అన్ని పెట్టుకున్నావు కదా.
ఆ, ఆ.
టికెట్ ఇచ్చినాను, జాగ్రత్త పోయి ఫోన్ చేయి నాకు, అర్థమైందా? సరే.
సర్లే నేను హాస్పిటల్ పోయిస్తాను. నేను లేనని ఇంటికాడ అన్ని తిక్క తిక్క వేషాలు లేకోకుండా మరసానంగా ఉండు. పొద్దుగాల తినేసి పొద్దుగాల లైట్లన్నీ ఆఫ్ చేసి పనుకో. నేను లేనని పక్కింటి టైంతో ఆయంతో ముచ్చట్లు పెట్టొద్దు, సరేనా?
సరే సరే సర్లే, నువ్వు పో, మీ తాతకి తీసుకొని పో.
సరే సరే, మళ్ళీ ఫోన్ చేయి.
ఉన్నా అమ్మయ్యా అయ్యా.
మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది.
ఎవరు ఆమెను అంత భద్రంగా దింపొస్తున్నావు?
అదా మా భార్య సార్. ఎన్ని గంటలకు పోతా సార్ బస్సు ఇది?
బస్సా? సాయంత్రం ఐదు ఐదున్నర అవుతుంది బాబు.
అంత స్పీడ్గా వద్దు సార్, రేపు రేపు తీసిపోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నాకు స్వతంత్రం వచ్చి స్వతంత్రము మనశ్శాంతి రెండు రోజులే సార్, అర్థమైందా సార్? కాబట్టి తొందరగా అవసరం లే, నిదానం తీసుకోండి. కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను సార్, అర్థమైందే?
మనిషిని హింసించడం ఆ నాగరికత.
సరే సార్.
వాటి మగాడిగా నీ బాధ నాకు అర్థమైంది.
అమ్మయ్యా thanks sir.
నేనైతే
నీ ప్రశాంతత ఆయుష్ చాలా తక్కువగా ఉంది, కానీ నేను ఒకరోజు పొడిగిస్తాలే. సాయంత్రం ఐదు గంటలకు పోయేదాన్ని పొద్దున పది గంటలకు దించా. నేను కూడా ప్రశాంతత కరువు అయిపోయి డే అండ్ నైట్ డ్యూటీలు చేస్తున్నానయ్యా.
అమ్మయ్యా వస్తాను సార్. ఆనందమాయను ఆనందమాయను. ఆహా, ఎవరు చూడలేగా, ఆనందమాయనులే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆనంద అబ్బా ఆనందమ్మా. ఆహా, ఈ రోజు నుంచి మనదే సామ్రాజ్యం. ఆహా.
ఆనందమాయెనులే, ఆహాహాహా, ఎంత ఆనందం.
షేక్ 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 ఆడిస్తాను రా.
ఇక్క సామ్రాజ్యం మనదే. ఆనందం ఆనందమే. ఆహా, ఈ రెండు రోజులు మందే. ఆహాహా, ఈ రెండు రోజులు ఇల్లు మొత్తం నా కంట్రోల్లో ఉంటది. ఇక మనము ఆడిందే ఆట, పాడిందే పాట, మనకు ఎదురంటూ లేదు. అమ్మో, కొంప తీసి ఎనిక్కేం రాదు కదా. ఆ వచ్చినా ఏం చేసేది లే, రెండు రోజులు పడుతుంది. ఎట్లా కండక్టర్ చెప్పినాం కదా, నిదానంగా తీసుకెళ్ళమని. కాబట్టి ఈ రెండు రోజులు ఫుల్ ఎంజాయ్ చేద్దాం. టీవీ రిమోట్ నా చేతిలోనే, టీవీ నా చేతిలోనే. ఈ రెండు రోజులు ఈ ఇల్లు మొత్తం నా కంట్రోల్లో ఉంటది. ఇప్పుడు మనం ఎవరు? పులి. ఆ ఇక మనకి ఇష్టం వచ్చినట్లు ఫుల్ గా కామెడీ సీన్లు మొత్తం మనమే చూసేసుకుందాం. ఈ ఆనంద సమయంలో ఒక మంచి పాట పెట్టుకుందాం. ఎందుకంటే ఈ రెండు రోజులు అనుభవించే ఆనందం ఆహా నాదే. టీవీ చూస్తాంటా నాకే ఎంత ఆనందంగా ఉందో నాకు. ఆ ఎన్నేళ్ళయ్యిందో ఈ టీవీ. అమ్మా, లేకపోతే దొంగది ఎప్పుడు సీరియల్ చూసుకుంటుంటది. ఈ రెండు రోజులు మందే ఫుల్ ఎంజాయ్. పెట్టండ్ర పాట. రాజా ఓ ఇస్త్రీ పోతుంది. ఇది పెరిగింది, పుట్టింది,
ఇంకో బ్యాగ్ మర్చిపోయినానే, బ్యాగ్ మర్చిపోయాను.
పుట్టింది.
ఆహాహా.
ఎక్కడ పోయినాడేమో, కిటికీలో చూస్తాను.
రాజా. ఆహాహాహా. అంటే వస్తాయి అంటే లైనా.
पीछे देखो, पीछे।
మన ఫ్రస్ట్రేషన్. కొండ ముచ్చు ముఖం దానా, కొండ ముచ్చు ముఖం దానా, ఇంతింత నోరేసుకుని బర్రెలాగా మీద పడతావు, ముష్టి కుస్తీకు యుద్ధాలకు వచ్చినట్లు మీద పడిపోతావు. ఈ అమ్మ నేను
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సారీ రా, ఏమనుకోవద్దు, నేను కాదు, ఓకేనా? ఓర్చుకో, చూస్తుంటావు కదరా నా బాధ, అర్థమైందే? అబ్బా, ఇప్పుడు చూసిన డబ్బు డబ్బు డబ్బుల మీద కూర్చుంటావు దరిద్రుదానా. అమ్మ ఉండు నీ పని చెప్ప. ఒంటి మీద అర స్పూన్ అంత కండ కూడా లేదు నీకు. ముష్టి కుష్టి యుద్ధాలకు వచ్చినట్టు మీ మీది మీదికి వస్తుంటావు. అబ్బా, ఏం చూసుకుని నీకు పొగరు అమ్మ. ఇందో నా కాఫీ నేనే తాగుతాన్నా. అంటే బయట అలసిపోయొత్తే మొగోడు కూడా సొంబు నీళ్ళు ఇద్దామని తెలదా? ఆ కొన్ని మంచి నీళ్ళు ఇద్దామని తెలదా? కూసింత అన్నం పెడదామని తెలదా? ఆ స్నానానికి వేడి నీళ్ళు పెడదామని తెలదా?
ఏందే ఏదన్నా మాట్లాడితే పద్దాకి ప్రతి దాంట్లో సమానత్వం సమానత్వం అంటావే. సమానత్వమా? అవునే, ఆడ మగకే సమానత్వం. దా నా ఫిలాసఫీలో చెప్తా ఏనో.
ఇంకో విషయం తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది.
మీ అన్నలు ఉన్నారు చూసినావా, నీ తమ్ముళ్ళు ఉన్నారు చూసినావా, మీ నాయన ఆస్తి అదేనే పించు మొగ
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆస్తి పంపకాలు జరిగేటప్పుడు మీ అన్నదమ్ములకి నీకు అప్పుడు సమానత్వం ఆస్తి పంపకాల్లో. మొగుడు పిల్లలకు కాదే సమానత్వము. దొంగ ముఖం దానా అన్నప్పుడు మొగోడినే పెళ్ళైనాక నీ దరిద్రం దాన్ని నేను చేసుకున్నాక మగాన్ని అయిపోయినా, పూలు ఇలా ఉండేవాడిని ఫీలింగ్ చేసావు కదే నీ అబ్బా.
ఖతం.
అమ్మో ఇది ఇది ఉండాలి. అప్పో అమ్మా, ఇది ఊరు పోయినాక పూర్వపై పరిస్థితి నాకు ప్రశాంతతనే ఉండేది. ఈ టెన్షన్లో ఎట్టే ఎట్టేసుకున్నానో తెలియదు, అంగి తిప్పేసేసుకున్నా. అవ్వా అబ్బా అమ్మో, దీనికి కళ్ళంతా కాదు కొంపంతా సీసీ కెమెరాలు ఉన్నట్టున్నాయి దీనికి. అమ్మా కొంపంతా సీసీ కెమెరాలు ఉన్నట్టున్నాయి దీనికి.
మాత్రం భయం ఉండాలి నేనంటే.
సర్దేలే వస్తే గినా తలనొప్పి. ఒక రోజు మన మందే వాళ్ళది వాళ్ళదే. అమ్మా అన్నీ ఓకే కదా, అన్నీ ఓకే కదా, అన్నీ సర్దేసి పెట్టినా. అమ్మా వద్దులే ఈ గ్లాసు. ఓకే అన్నీ అడవాడు ఉన్నాయి. నువ్వు ఇటుండో నువ్వు ఉండు. ఈ టైంలో ఎవరు డోర్ తట్టేది?
ఏంటండి ఊరికి పోలేదా?
లేదు, నువ్వేం రాజకీయాలు పెడుతున్నావు అని మళ్ళీ వచ్చి చూద్దామని. బ్యాగ్ మర్చిపోయినా అందుకు వచ్చినాలే.
అవునా? ఇది బ్యాగు. అమ్మా బ్యాగ్ కోసం వచ్చారా? తెచ్చావు. అవ్వ రెండు రోజులు ప్రశాంతతగా ఉందామనుకుంటే మళ్ళీ వచ్చి తెచ్చింది. ఏమో అన్నాడు జ్యోతిష్కుడు, అన్నాడు అప్పుడు జ్యోతిష్కుడు చెప్పినాడు, నీకు పట్టిన శని ఏడేళ్ళైనా వదలదంట. ఇదేనేమో ఈయన అమ్మ జీవితం. పోతానని పుట్టింటికి పోతాను పోకోకున్నట్లు మళ్ళీ వచ్చిందంట. దీనికి వాళ్ళ తాత కన్నా బ్యాగే ఎక్కువైపోయింది. అమ్మ చేయలేం.